లక్షణం ఇది.
లాస్ట్ టైం లాస్ట్ టైం కంటే ఈసారి ఫుడ్ ఏమైనా చేంజ్ అయిందా?
వెరీ గుడ్, మంచిగా అయిందా?
లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఛార్జీలు పెంచారు మీకు, డైట్ ఛార్జీలు. దాని ప్రకారం మెయింటైన్ చేస్తారా? ఫార్టీ పర్సెంట్ దాన్ని మెయిన్ మెనూ చేంజ్ చేసి పెట్టిరా, చార్ట్ పెట్టిరా?
ఓకే. అరే గట్టిగా చెప్పండి రా, జరుగుతా లేవు జరుగుతా లేవు అనేటోళ్ళు చేయలేతుర్రి, భయపడాల్సిన అవసరం. ఓకే. తాటిపల్లి అదృష్టవంతురాలు మీరు. మీదే ఊరు? మీది కూడా ఇక్కడనే.
ఇగో ఈ మేడం వాళ్ళ ఇంటి పక్కకి.
మీది అమ్మా మల్యాల. మీ అమ్మాయి ఏం చదువుతుంది?
రజనీ మేడం
ఫిఫ్త్ క్లాస్, కొత్త అడ్మిషన్. ఓకే. మరి మీ అమ్మాయి? ఓ ముత్యంపేట, తిరుపతి రెడ్డి వాళ్ళ ఊరు. సంతోషం. ఏం చదువుతుంది అమ్మాయి?
ఎయిత్ క్లాస్ పాప.
Eighth class. మీది ఊరు?
నేను గుడిపేట పాప సెవెంత్.
గుడిపేట. సంతోషం. మీ అమ్మాయి?
Sixth Malyala.
Fifth Malyala, sixth Malyala proper.
Sixth.
మీదేమ్మా?
Fifth Malyala.
ఇప్పుడు కొత్త అడ్మిషన్. ఇప్పుడు చలికాలం కదా, మీరు రగ్గులు మీరు ఇచ్చి పంపించరా, ఇక్కడ వీళ్ళు పిల్లలు వాడుకుంటారా?
మేమే ఇచ్చాం సార్.
మీరే ఇచ్చే రగ్గులు. భోజనం మంచిగా ఉందని చెప్తున్నారా పిల్లలు? భోజనం అనే కార్యక్రమానికి ఈరోజు మల్యాల మండలం, జగిత్యాల జిల్లా, చొప్పదండి నియోజకవర్గంలోని గురుకుల బాలికల గురుకుల పాఠశాలకి తాటిపల్లికి రావడం జరిగింది. పిల్లలు మరి గత పదేళ్లుగా మాకు కాస్మెటిక్ కిట్ వచ్చేది, అదేవిధంగా అన్ని రకాల పౌష్టికాహారం అన్ని రకాలుగా బాగుండే. పదేళ్ల పాటు కేసీఆర్ తాతయ్య ఉన్నంత కాలం మాకు చాలా అన్ని రకాలుగా చదువుతో పాటుగా మౌలిక వసతులు అన్నీ కూడా చాలా బాగుండేది. కానీ ఈ మధ్యలో మరి ఈ యొక్క పదకొండు నెలలుగా మా కాస్మెటిక్స్ రాక, ఆ కిట్లు రాక, తర్వాత డార్మెట్రీ కూడా మనకు సరిపోతలేదు, వేడి నీళ్లు వస్తలేవు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక మంది వేలాది మంది పిల్లలు పురుగుల అన్నం తిని మరి ఆసుపత్రులు పాలవుతున్నటువంటి సందర్భాలు. అదేవిధంగా మరి దాదాపుగా సుమారు నలభై రెండు మంది పిల్లలు ఆత్మహత్య, గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం ద్వారా ఇవాళ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం కోసం, అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం కోసం బీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్వి నేతృత్వంలో ఈ కార్యక్రమం గురుకుల బాట కార్యక్రమం నడుస్తున్నది. మరి పిల్లలు వారికి ఉన్నటువంటి అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే నివేదిస్తాము, గత పదేళ్లుగా ఏదైతే మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో నడిచినటువంటి వాళ్లకు మౌలిక వసతులతో పాటుగా డార్మెటరీ ఇక్కడ లేదు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, పిల్లలు గంటల తరబడి భోజనం చేయడానికి ఇబ్బంది పడుతా ఉన్నారు. కోతులు వస్తున్నాయి ఇక్కడికి, చాలా మంది కోతులు వచ్చి ఆ గత ప్రభుత్వం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ హీటర్ సోలార్ కూడా పెట్టాం. అది సరిగ్గా పనిచేయట్లేదని చెప్తా ఉన్నారు, వేడి నీళ్ళు రావట్లేదని చెప్తా ఉన్నారు. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్ పార్టీ విద్యార్థుల వెన్నంటి ఉంటుంది. విద్యార్థుల ధైర్యాన్ని కూడా చెప్పాము, అండగా ఉంటుంది, మీకు అండగా ఉంటుంది. ఏ సమస్య అయినా మా దృష్టికి తీసుకురండి, చెప్తామని చెప్పాము. ప్రభుత్వాన్ని మేము ఒకటే నివేదిస్తాం, గురుకుల పాఠశాలకు మీ మంత్రులను పంపండి, మీ ఎమ్మెల్యేలను పంపండి. ఇక్కడ అనేక సమస్యలు ఈ ఒక్క గురుకుల పాఠశాల కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలకు మీ ఎమ్మెల్యేలను మీ మంత్రులను పంపండి. అనేక రకాల సమస్యలతో ఆడ విద్యార్థులు బాధపడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మరి ఆ పురుగులన్నం తిని ఆసుపత్రిలో పాలవుతున్నారు కనుక విజిట్ చేయండి. అలాంటి లోపాలు లేకుండా మేము ఇప్పుడు చూస్తున్నప్పుడు కూడా కుళ్ళిపోయిన గుడ్లు కూడా మేము చూసాం. మరి అటువంటి పరిస్థితులు రాకుండా అన్ని విధాల విద్యార్థులకు, మరి ఎందుకంటే తెలంగాణ భవిష్యత్తు విద్యార్థులు అంటే తెలంగాణ భవిష్యత్తు దేశ భవిష్యత్తు కనుక ఆ విద్యార్థులే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది కనుక ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ను కోరుతా ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు ఆ విద్యాశాఖ మీరు ఉన్నప్పటి పదకొండు ఏళ్ళ నుంచి తెలంగాణలో విద్య నిర్వీర్యం అయిపోయింది, అస్తవ్యస్తం అయిపోయింది. మరి కనుక ఆ విద్యాశాఖ ఇంకెవరికన్నా ఇవ్వండి, వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి సారిస్తారు. ఎందుకంటే విద్యాశాఖలో అనేక రకాల లోపాలు జరుగుతూ ఉన్నాయి. మరి తప్పకుండా మీరు దృష్టి పెట్టండి, ఒక రివ్యూ పెట్టండి. రివ్యూ ద్వారా మరి ఆ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఆదేశాలు ఇవ్వండి, ఆ గురుకుల పాఠశాలను పొమ్మని చెప్పండి, అక్కడ ఉన్న సమస్యలను పరిష్కారం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరోసారి ఇలాంటి ఏవైనా సంఘటనలు జరిగితే హెచ్చరిస్తాను. ఇంకోసారి గురుకుల పాఠశాలలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు కానీ, ఈ పురుగుల పడ్డ అన్నం కానీ ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే మాత్రం ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి. విద్యార్థులు దేశ భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తు కనుక వాళ్ళ కోసం మీరు చక్కగా పని చేయకపోతే మీ మీ వెంబడబడతాం, ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మీ భర్తం పడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.